రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పాటు అవుతూ ఉంది. మళ్ళీ ఈ సంవత్సరానికి కాలంలో మళ్ళీ నే వాళ్ళు ఇచ్చిన సిక్స్ ప్యాక్ హామీలు ఏ ఒకటి కూడా అమలు జరగలే. మళ్ళీ ఎన్నికల ముందేమో సిక్స్ ప్యాక్లు పెట్టేసి మళ్ళీ రైతుకు ఇరవై వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా మళ్ళీ ఆ తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇంట్లో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు. మరి అవేవి కూడా నేటికి కూడా అమలు కాకపోవడము చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రైతన్న ఈ హామీలను మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చే ముందు మళ్ళీ రైతులు కూడా గత ప్రభుత్వానికి స్వస్తి చెప్పి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి వీళ్ళకి మద్దతు ఇస్తామని చెప్పేసి ప్రజలెంతో ఆశతో మళ్ళీ వచ్చి మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళీ సంవత్సరం అయినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే విధంగా పాలన సాగుతూ ఉంది. ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం, మీరు చెప్పిన హామీలు ఏమయ్యాయి? మీ ఇంటి ఇస్తామన్న ఇంటి స్థలాలు ఏమైనాయి? గతంలో కూడా వైసీపీ ప్రభుత్వంలో ముప్పై మూడు లక్షల ఇల్లు ఇస్తామని హామీలు ఇచ్చి ప్రకటనలుగా పరిమితం అయిపోయింది. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పది లక్షల ఇల్లు కూడా కట్టిన పాపాన పోలే. మళ్ళీ వాళ్ళేమో ఒకటి ఇంకా సెంట్ ఇచ్చారు. మళ్ళీ ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారేమో మరి మేము పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పి మన హామీ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు మళ్ళీ ఇంటి గృహ నిర్మాణాన్ని కూడా ఇస్తామని చెప్పారు. కానీ చెప్పి కూడా దాదాపు నెలలు గడిచిపోతూ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఎక్కడే కానీ దరఖాస్తులు స్వీకరించడం లే. కాబట్టి మీ ప్రభుత్వానికి ఒకటే అడుగుతా ఉన్నాము, మీరు ఏవైతే హామీలు ఇచ్చారో అది ఉచిత బస్సు అయితేనేమి మహిళలకు, అది కూడా దాని ప్రస్తావన లేదు ఇంతవరకు. కాబట్టి మళ్ళీ ప్రస్తుతం ప్రస్తుత ప్రభుత్వము మళ్ళీ ఇప్పటికైనా లబ్ధిదారుల విషయంలో ఆలోచన చేసి ఎవరైతే అర్హులైతే ఉన్నారో నిరుపేదలందరి వారికి కూడా మీరు ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము అడుగుతూ ఉన్నాము. లేని పక్షంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ సిక్స్ ప్యాక్ అమలు కోసము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నాం. మళ్ళీ జూన్ రెండవ తారీఖున కూడా మన రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, జిల్లా పార్టీ పిలుపు మేరకు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి శ్రీకారం చుడుతూ ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఇచ్చిన హామీలని ఏ ఒక్కటి కూడా వదులుకోకుండా ఇప్పుడు మహానాడు సభలు జరుగుతూ ఉన్నాయి, అక్కడైనా ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ మంత్రి గారు మొన్న ఒక వారం రోజుల క్రితం ఆయన కూడా మరి ఇంటి స్థలాలకి దరఖాస్తు పెట్టుకోనండి, మళ్ళీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వండి అని కూడా చెప్పారు. మరి అధికారులు మళ్ళీ ఈ సమస్యని మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, మళ్ళీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి శ్రీకారం చుట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీ వారు మేము తెలియజేస్తాము.